ఫైవ్ ఇయర్స్ ఈ ప్రాపర్టీ మనకు టూవెల్ హండ్రెడ్ సేఫ్టీలో వెస్ట్ ఫేసింగ్ టూ పాయింట్ ఫైవ్ బిహెచ్కే థర్డ్ ఫ్లోర్లో మనకు న్యూ బ్రాండ్ సేల్కి వచ్చిందండి జస్ట్ మనకి సిక్స్ మంత్ ఓల్డ్ ప్రాపర్టీ ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి ఇది అంతా మనకు ఎంట్రెన్స్ అండి అక్కడ ఎదురుగా పూజా గది కనిపిస్తుంది కదా ఇంటీరియర్ వర్క్ మాత్రం మంచి బ్రాండెడ్ వాడారు వుడ్ డోర్ మెయిన్ డోరు సోఫా గ్రిల్లు ఇవన్నీ చూపించారు అది గ్రానైట్ అండి సోఫా వెనకాల గ్రానైట్ మొత్తం మనకు కజారియా గ్రానైట్ వాడారు ఇల్లు మంచి బ్రాండెడ్ వాడారు ఇది మనకు న్యూ బ్రాండ్ సిక్స్ మంత్ ఓల్డ్ ప్రాపర్టీ ఇది మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో మెట్రో స్టేషన్కి కరెక్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపే మనకు ఈ ఫ్లాట్ టూ బీహెచ్కే ఫ్లాట్ మనకు సేల్కి వచ్చింది ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి షేర్ చేయండి అదేవిధంగా బెల్లైకన్ క్లిక్ చేయండి దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తాయండి వీడియో ఎందువరకు చూడండి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఇదంతా మనకు హాల్ అండి ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ ఇందులో కబోర్డు రుడ్ వర్క్ ఫాల్ సిలింగ్ ఫ్యాన్స్ ఇవన్నీ ఇస్తున్నారు మంచాలు తప్ప ఇది మనకు కజారియా బ్రాండెడ్ వాడారు మొత్తం మంచి మెటీరియల్ వాడారండి మంచి మెటీరియల్ వాడారు ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది ఇది మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్ అండి జిహెచ్ఎంసి అప్రూవల్ మనకు థర్డ్ ఫ్లోర్ అప్ అప్రూవల్ ఉన్న ఫ్లాట్ ఇది థర్టీ నైన్ యూడిఎస్ వస్తుందండి ఇది మనకు థర్టీ నైన్ యూడిఎస్ వస్తుంది ఒక కార్ పార్కింగ్ ఒక బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి ఇది మనకు కుకట్పల్లిలో ఇది మనకు కుకట్పల్లిలో వెంక్ వివేకానంద కాలనీ దగ్గర ఎక్స్టెన్షన్ అక్కడ వస్తుందండి ఇది మనకు వెంకట్రావు నగర్ కాలనీ అంటారండి మనకి ఇది ఇది మనకు ప్రశాంత్ నగర్ దగ్గర వెంకట్రావు నగర్ కాలనీ ఉంది అక్కడ వస్తుంది ఇది మనకు సేల్కి వచ్చింది ప్రాపర్టీ వెస్ట్ ఫేసింగ్ అండి ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంది ఇది డబల్ బెడ్రూమ్ ఎగ్జాక్ట్ లిక్విడ్ మనకి పూజ గది ఉప్పు గ్లాసెస్ తో చేపించారు ఇది మనకు థర్డ్ ఫ్లోర్ అవైలబుల్ ఉంది ఫైవ్ ఫ్లోర్స్ అండి ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ టోటల్ టెన్ ఫ్లాట్స్ ఉంటుంది మొత్తం చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అక్కడ విధంగా కనిపించేది మాత్రం మనకు అది బాల్కనీ అండి చూపిస్తాను ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఇంకొక బెడ్రూమ్ అండి సెకండ్ బెడ్రూమ్ ఇది టూ పాయింట్ ఫైవ్ బీహెచ్కేను డబల్ బెడ్రూమ్ చేశారండి ఇది మనకు టూ పాయింట్ ఫైవ్ బీహెచ్కేని డబల్ బెడ్రూమ్ చేపిచ్చారు ఇక్కడ మనకు రెండు బెడ్రూమ్లలో రెండు అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి రెండు బెడ్రూమ్లలో కింద టైల్స్ కానీ అన్ని కజరియా మెటీరియల్ వాడారండి వీళ్ళు చూస్తున్నారు కదా చాలా బాగుంటుంది ఇది మనకు జిహెచ్ఎం అప్రూవల్ అండి ప్రైజ్ వచ్చేసి వన్ సిఆర్ ఎయిట్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే అవుతుందండి ప్రైజ్ అయితే నెగోషియేషన్ అవుతుంది ఇంట్రెస్ట్ వారు ఒకసారి సైడ్ విజిట్ చేయండి ఇది మనకు కూకట్పల్లి మనకు కూకట్పల్లి వెంకట్రావు నగర్ కాలనీలో వస్తుంది ఈ బిల్డింగ్ దగ్గర మనకు సూపర్ మార్కెట్ ఉంది ఒకటి స్మార్ట్ బజార్ అని ఒకటి ఉంటుంది రిలయన్స్ వాళ్ళది స్మార్ట్ బజార్ దాని దగ్గరలో వస్తుందండి మనకు ఎక్సలెంట్గా ఉంది మంచి ప్రైమ్ లొకేషన్లో ఇది మనకు బాల్కన్ అండి గ్రిల్ ఇవన్నీ చేయించారు హులిటీ ఏరియా వాష్ ఏరియా ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చాలా పొడవులో ఉంది టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వెస్ట్ ఫేసింగ్ ఈ ప్లేస్లో డైనింగ్ ఉన్న ఏరియాలో మనకు ఇంకొక బెడ్రూమ్ ఉండే టూ పాయింట్ ఫైవ్ బీహెచ్కేను ఇది వాళ్ళు డబల్ బెడ్రూమ్ చేపించుకున్నారు ప్రైస్ మాత్రం నెగోషియేషన్ అయితే అవుతుందండి టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇది మనకు డబల్ బెడ్రూమ్ టూ పాయింట్ ఫైవ్ ఫైవ్ బీహెచ్కేను డబుల్ బెడ్రూమ్ ఫ్లోర్ ప్లానింగ్లో కూడా అదే ఉంది థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి మనకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి మీకు పెయింటింగ్ వర్క్స్ కావాలన్నా ఫ్లాట్ సేల్ చేయించాలన్నా మమ్మల్ని సంప్రదించండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ